శ్రీ గురవే నమః. మహామహిమాన్వితమైనది భగవన్నామం. భగవన్నామం మీద మనం గనక రుచిని పెంచుకుంటే మన హృదయంలో పవిత్రత అనేది చాలా విశేషంగా కలుగుతుంది. ఎందుకంటే ఆ సాధన చాలా ప్రభావాన్ని కలిగి ఉన్నది. ఈ సాధననే కలియుగంలో సర్వోత్తమమైనటువంటి సాధనగా మహర్షులు కొనియాడారు. ఎట్లా అయితే కృతేజధ్యాయతో విష్ణుం త్రేతాయాం యజతో మఖైః ద్వాపరే పరిచర్యాయాం కలౌ తద్ధరి కీర్తనాత్. మరి భగవన్నామాన్ని పలకడం ఎంత విశేషం అనే దానికి మరి అజామిళోపాఖ్యానంలో అజామిళుడు నారాయణ అనే నామాన్ని పలకడం వలన యమదూతల నుండి రక్షణను కలిగించడం కోసం విష్ణుదూతలు వచ్చి కాపాడారు. అంటే యమదూతల బారిన పడకుండా విష్ణుదూతలు అజామీళుణ్ణి కాపాడారు. మరి కేవలం నారాయణ అని పలికినందుకు వాళ్ళలో సందేహం కలిగింది, ఎన్ని పాపాలు చేశాడు ఇతను, మరి ఆ పాపాలకు నిష్కృతి ఎక్కడుంది? అన్ని పాపాలు చేసిన వాడు ఒకసారి నారాయణ అంటే భగవన్నామాన్ని పలికితే అంత విశేషమా? ఆ పాపాల నుండి ఎట్లా అతను విముక్తుడవుతాడు అని ఈ సందేహానికి విష్ణుదూతలు సమాధానం చెప్తూ, ఒక అరణ్యంలో దావానలం వ్యాపించింది. ఆ వ్యాపించిన దావానలం మరి ఒక దూదిని, ఒక చిన్న దూది ఉంది, ఆ కాస్త దూదిని అది దహించిందా అని అడిగినట్లుంది. ఇతను చేసినటువంటి పాపమంతా ఆ కొద్దిపాటి దూదితో సమానం. అంత దావానలం ఆ దూదిని ఎందుకు దహించదు? భగవన్ నామాన్ని పలికితే ఆ పాపం అంత చిన్నదవుతుంది, దాన్ని భస్మం చేస్తుంది భగవన్నామం అని. మరి సాంకేత్యం పారిహాస్యం వా స్తోభం హేళనమేవ వా వైకుంఠనామగ్రహణం అశేషాఘహరం విదుహు అని. ఒకవేళ భగవన్నామాన్ని గనక మనం నిష్ఠతో ఆశ్రయించకపోతే, ఏ నెపంతో ఆశ్రయించినా, ఏ విధంగా ఆ నామాన్ని ఉచ్చరించినా భగవన్నామం హృదయ శుద్ధిని కలిగిస్తుంది, పాపాన్ని నిర్మూలిస్తుంది, జీవులను పరమ పవిత్రులను చేస్తుంది. శ్రద్ధాభక్త్యోరభావేపి భగవన్నామ సంకీర్తనం సమస్తం దురితం నాశయతి ఇత్యుక్తమంటారు శంకరుల వారు. శ్రద్ధ లేకపోయినా భక్తి లేకపోయినా ఏ నెపంతో భగవన్నామాన్ని ఎలాంటి స్థితిలో గ్రహించినా కానీ ఆ నామం తన పని తను చేసుకుంటుంది. ఎందుకంటే నామం వేరు, భగవంతుడు వేరు కాదు. సమస్త దురితాలను నశింపజేస్తుంది.
హరతి పాపాని ఇతి హరిహి, సమస్త పాపాలను హరించేవాడు కాబట్టి ఆయనకు హరి అని పేరు. ఏ నామాన్ని ఉచ్చరించినా కానీ ఆ నామం సాక్షాత్తు భగవంతుడి యొక్క స్వరూపం. మరి నామాన్ని మనం భగవత్ స్వరూపంగా భావిస్తున్నామా? నామం మీద రుచిని పెంచుకోవడం అంటే, నామం విషయంలో అనురాగాన్ని కలిగి ఉండడం అంటే ప్రత్యక్షంగా భగవంతుడి విషయంలోనే మనం అనురాగాన్ని కలిగి ఉన్నట్లు. భగవంతుడు వేరు, ఆయన నామం వేరు కాదు కాదు. అభేదత్వాత నామనామినోహ అంటోంది పద్మపురాణం. మరి ఈ నామం మీదే రుచిని మనకు కలిగించడానికి మహాపురుషులు అనాది కాలంగా అనంత జన్మలలో ఎన్నో ప్రయాసలకు లోబడి మన హృదయంలో ఆ నామం విషయంలో అనురక్తిని, అనురాగాన్ని, శ్రద్ధను, నిష్ఠను బలపరచడానికి సదా ప్రయత్నిస్తూ ఉన్నారు. ఆ నామం మీద రుచి కలిగిందంటే, ఆ నామాన్ని మనం ఆశ్రయించే నిష్ఠ బలపడింది అంటే మనం భగవంతుణ్ణి ఆశ్రయిస్తున్నట్లే, భగవంతుడికి మన హృదయాన్ని దగ్గర చేస్తున్నట్లే. ఎందుకంటే సకీర్త్యమానః శీఘ్రమేవావిర్భవతి అనుభావయతి చ భక్తాన్. ఆ భగవన్నామాన్ని కీర్తించడం వలన భగవంతుడు వెంటనే హృదయంలో ప్రకటమై అనుభావయతి అంటే అనుభావయతి, అనుభవాన్ని కూడా ఇస్తాడు. అంటే ఆయన లోపల హృదయంలో ప్రకటన అయితేనే కదా అనుభవాన్ని ఇవ్వగలిగేది. ఆ నామం ఆయన్ను ప్రకటింపజేస్తుంది. కారణం ఏంటంటే నామమే ఆయన కాబట్టి, ఆయనే నామం. మన నామానికి మనకు భేదం ఉంది, కానీ ఆయన నామానికి ఆయనకు భేదం లేదు. ఆయనే ఆయన నామరూపంలో మనకు దగ్గరయ్యాడు. నామ్నామకారి బహుధా నిజ సర్వశక్తిస్తత్రార్పిత నియమిత స్మరణేన కాలః ఏతాదృశీ తవ కృపైవ భగవన్ మమాపి దుర్దైవ మీదృశమిహాజని నానురాగ. అందుకని నామంలోనే భగవంతుడు తన సమస్త దివ్యశక్తులను నిక్షిప్తం చేసి ఆ నామరూపంలో జీవుల మీద అపారమైన కృపను ప్రసరింపజేస్తున్నాడు. ఈ సత్యాన్ని మనం ఆమోదించి నామం మీద నిష్ఠను పెంచుకోవాలి. ఈ సాధన శ్రేష్టమైనది, హృదయశుద్ధిని త్వరగా కలిగించేది కాబట్టి ఇది సులభమైన సాధన. అట్లా అని ఆ నామం మీద మనకు నిష్ఠ కుదరడం కలగడం అనేది సాధారణమైన విషయం కాదు. ఒక సాధనను మనం గొప్పదిగా భావించి దాన్ని శ్రద్ధగా అనుసరించడం అనేది కూడా చాలా శ్రేష్టమైన అంశమే. భగవద్ విశ్వాసం బలంగా ఉంటేనే ఆ పని చేయగలుగుతాం. అయితే మహర్షులు బోధించినటువంటి సత్యం, ఎంతోమంది మహాపురుషులు మనకు ఈ ఉపకారాన్ని చేశారు. భగవన్నామం మీద రుచిని పెంచుకోండి, తద్వారా భగవంతుడికి దగ్గర కాగలుగుతారు, ఆయన భక్తిని పొందగలుగుతారు. ఎన్నో దోషాలు హృదయంలో తొలగిపోతాయి, ఎన్నో భయాలు దూరం అవుతాయి, హృదయం ఆనందమయం అవుతుంది. ఎందుకంటే భగవంతుడు ఆనంద స్వరూపుడు కదా. మరి ఆయన నామాన్ని ఆశ్రయిస్తే ఆయన్ని ఆశ్రయించినట్లే కదా, హృదయం ఆనందమయం అవుతుంది.